నక్సలిజం పుట్టడానికి మూల కారణం జోలిపోకుండా నక్సలైట్లు చంపేస్తే సమస్య పరిష్కారం కాదు. నక్సలైట్లు చచ్చిపోతారు, నక్సలిజం చావదు. ఉగ్రవాది చస్తాడు, ఉగ్రవాదం చావదు. మాఫియా లీడర్ చస్తాడు, మాఫియా చావదు. ఉగ్రవాదాన్ని, మాఫియాని, నక్సలైట్ల యొక్క ప్రవర్తన సృష్టించేది వ్యవస్థే. సృష్టించే ఆ వ్యవస్థ తన తప్పు దిద్దుకోవడానికి సిద్ధపడకుండా మనుషులు తొలగించే కార్యక్రమం పట్టుకుంది. ఈ వ్యవస్థకు ఉండే లక్షణం ఏంటంటే లాభాపేక్షతో వస్తువులు అమ్ముకొని లాభాలు పోగేసుకోవడం తప్ప ఇంకోటి బట్టే పట్టదు. తనకు లాభం వచ్చేటట్లయితే ఏమైనా అమ్మడానికి సిద్ధమే. అది వ్యవస్థ లక్షణం. శవపేటికలైనా అమ్ముతుందని అడిగాను నేను. లాభం వచ్చేటట్లయితే శవపేటికే నమ్ముతా. మరి శవాలు ఎట్లా అన్నా? అవసరమైతే శవాలను తయారు చేస్తా పేటికలు నింపడానికి. ఇప్పుడు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో చేస్తున్న పని ఇది, శవాలను తయారు చేయడం కాక శవపేటికలు నింపడానికి. మరి అంతమంది మనుషులు చేస్తే మానవ జాతికి నష్టం కదా. నష్టమైతే కానీ నాకు లాభాలు వస్తున్నాయి. ఆయుధాలు దేనికి పనికి వస్తాయి? మన కామన్ సెన్స్ ఏం చెప్తుంది? చంపడానికి తప్ప దేనికి పనికిరావు. ఆయుధం తయారు కావడానికి కనుక మానవ సంపద ఉందా లేదా? మానవుడి శ్రమ ఉందా లేదా? మరి ఈరోజు మొత్తం ప్రపంచంలో ఉన్న మానవాళి సృష్టించిన సంపదలో 1/3 ఆయుధాల మీదనే ఖర్చు అయ్యింది. ఈ సంపదను అలా ఖర్చు కాకుండా ఉంచగలిగే వ్యవస్థ ఉంటే ప్రపంచంలో ఆకలి ఉండదు, ఇల్లు లేని పరిస్థితి ఉండదు, చదువు లేని పరిస్థితి ఉండదు, అనారోగ్యం ఉండదు. ఒక మోడెస్ట్ లెక్క అది. కానీ అవన్నీ ఉన్నా కూడా యుద్ధాలు కావాలని కోరుకుంటున్నారు. కారణం ఏంటి? యుద్ధాల్లో వచ్చినంత లాభం పర్సంటేజ్ దేంట్లో రాదు. యుద్ధాల్లో మరణిస్తారు కదా, మరణిస్తారు. తను కానంత వరకు ఇబ్బంది లేదు తనకి. ఒకవేళ యుద్ధం అనేది వచ్చినాక ఇతరులైనా తను చావడా, తనైనా సావని లాభాలు రావాలా? ఇది ఎక్కడ వైపరీత్యం అంటే అంతే, అట్టే ఉంటుంది వ్యవస్థ లక్షణం. మార్క్స్ అనే ఒక పెద్ద మనిషి ఈ వ్యవస్థ ఎట్లా పతనమైద్దో పుస్తకం రాసినాడు. ఇప్పుడు కొన్ని సమస్యల్ని వ్యవస్థ పరిష్కరించలేక దీని మీద మార్క్స్ ఏం చెప్తున్నాడో చదవడం మొదలుపెట్టారు జనం. చదవడం మొదలెట్టారుగా టచ్ చేయటం మొదలెట్టాడు. ఆడి చదువుకున్నాడు ఏం చేస్తాడు? వ్యవస్థను కాజేసేటట్టని ఆలోచిస్తాడు. అయినా సరే పుస్తకాలు అమ్ముడు పోవాలి. అట్లా ఉంటుంది వ్యవస్థ లక్షణం. లాభాల మీద పనిచేసే వ్యవస్థ లాభాల కోసమే పనిచేస్తుంది. సంక్షేమం కోసం పనిచేసే వ్యవస్థ అట్లా ఆలోచించదు. మానవుడి శ్రమలోంచి పుట్టినటువంటి వస్తువులు మానవులందరికీ ఎట్లా ఉపయోగపడతాయి, అందరూ సుఖశాంతులతో ఎట్లా బతకాలి, అందరూ ఎట్లా అభివృద్ధి కావాలి, ఎట్లా బాగుండాలని ఆలోచిస్తా వ్యవస్థ. అది ఇప్పుడు వస్తుందా రాదా కాదు, ఆ వ్యవస్థ అట్లాంటి వచ్చిందని చూసింది సమాజం ఒకప్పుడు. ఇప్పుడు లేదు, కానీ చూసింది సమాజం. 1917 తర్వాత రష్యాలో చూసినారు కొన్నాళ్ళు, చైనాలో కొన్నాళ్ళు 49 తర్వాత చూశారు. పోయినాయి మళ్ళీ.
అవి ఎట్లా వచ్చినా ఎందుకు వచ్చినా స్టడీ చేస్తే మనకు వచ్చిన కారణాలు అర్థమవుతాయి. పోయిన దానికి ఎందుకు పోయినా కూడా స్టడీ చేస్తే తెలుస్తాయి. వ్యవస్థ చాలా సుదీర్ఘకాలం నడుస్తుంది కాబట్టి వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది, చివరికి మొత్తం మీద సమాజం ముందుకే నడుస్తుంది అనుకున్నాం మనం. వెనక్కపోవడానికి సిద్ధపడదు సమాజం. ప్రతి ఒక్కరికి పని ఉండాలా, తిండి ఉండాలనే దాన్ని మీరు సోవియట్, రష్యా, చైనా దాకా వెళ్ళొద్దండి. బ్రిటన్ కూడా సాధించింది, స్కాండినేవియా దేశాలు సాధించారు. ఇంకా పెట్టుబడిదారీ వ్యవస్థలు అవి. పెట్టుబడిదారీ వ్యవస్థలే సాధించినాక సోషలిస్ట్ వ్యవస్థలు సాధించడానికి అడ్డంకి ఏముంది? ఇది యుటోపియా, ఊహాజనితం, సాధ్యం కాదనేటోళ్ళు ఉన్నారు. సాధ్యం అయిందిగా చూసాంగా మనం. సాధ్యం ఎట్లయితుంది? మన దగ్గర రాలే, వచ్చిందిగా కొన్ని చోట్ల. ఆ డైనమిక్స్ స్టడీ చేయాలి మనం. మనం స్టడీ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, రాజ్యం అనేది స్టేట్, ఇప్పుడున్న రాజ్యం అనేది ఎవరొకరి కోసమే పనిచేస్తుంది. డబ్బున్న వాళ్ళ కోసమో లేని వాళ్ళ కోసమో, ఇద్దరి కోసం పనిచేయటం కుదరదు. పరస్పర విరుద్ధ ప్రయోజనాలున్న సమూహాలున్న దగ్గర రాజ్యం ఏదో ఒక సమూహానికి పనిచేస్తుంది. ఇప్పుడు ఏ సమూహం కోసం రాజ్యం పనిచేస్తుంది? మన రాజ్యం, మన దేశం డబ్బున్న సమూహం కోసం పనిచేస్తుంది. వనరులు లేని, శ్రమ చేసిన ఫలితం రాని, అంటే ఆర్థిక న్యాయం అమలు జరగని, సామ్యవాదం అమలు జరగని జనం ఎవరున్నారో వాళ్ళ కోసం పనిచేయటం. టాప్ 10%గా ఉన్న వాళ్ళ చేతుల్లో దాదాపు 60 వంతులు వనరులన్నీ వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. కాలం గడిచే కొద్దీ 1990 నుంచి 35 ఏళ్లలో వెల్త్ కాన్సన్ట్రేషన్, సంపద యొక్క కేంద్రీకరణ ఎక్కువైపోయింది. మన ఇండియాలో కూడా ఎక్కువైంది. జనమందరూ కలిసి సంపదను సృష్టిస్తే కొందరికే దఖలు కావటం అనేది అది సామాజిక న్యాయం కింద రాదు కదా. సోదర భావము, సహోదరత్వం అన్నారు చూడు, మన ప్రతిజ్ఞ కూడా స్కూల్లో వాడుతాం ఆ పదాన్ని. సోదర భావము అంటే సహోదర భావం లేకుండా సమానత్వం రాదు. సమానత్వం లేని చోట స్వేచ్ఛ కూడా రాదు. అది ఒకదానికి కూడా లింక్ ఉన్న సబ్జెక్టులే. ఏంటా లింక్ వరుస? సోదరత్వాన్ని మీరు ఎక్కడి నుంచి అర్థం చేసుకుంటారంటే, మీ ఇంట్లో నీ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్య సహోదర భావం ఉంటుంది. గిల్లికజ్జాలు పడతారు, తిట్టుకుంటారు, అరుచుకుంటారు, చిన్న చిన్న దెబ్బలాడతారు. అయినా కూడా పెద్ద అయిన తర్వాత నీకు ఆ చిన్నప్పుడు ఏమి ఉండవు, వాళ్ళ వరకు మాయమైపోతుంది. చిన్నప్పుడున్న వాటిని చూసి తల్లిదండ్రులు ఈ పిల్లలు ఎట్టున్నారు ఏందని గందరగోళం పడాల్సిన పనిలే. అవన్నీ ఎదుగుదలలో భాగం. కుక్క పిల్లలు ఎట్లయితే ఒకదాని మీద ఒకటి పడి కమరబడి కరుచుకునేట్టు కనపడుతుంది, కరుచుకోయి గాయాలు వాటికి. చూసారా మీరు? ప్రేమతో కోరుకోవటం ఎట్లా, పిల్లలు కూడా అట్లే దాంట్లో భాగమే. దాన్ని సీరియస్గా తీసుకొని తల్లిదండ్రులు కానీ అమ్మ ఎట్లున్నారు ఏందని చెప్పి నువ్వు సీరియస్గా భావించి దాన్ని సరిచేయడానికి పూనుకున్నావు అంటే ఫిక్స్ అయితే, భారత ప్రజలందరూ మేము సహోదరులము అంటే కులము, మతము, ప్రాంతము, జెండర్, జాతి అన్నిటిని అవతల పెట్టి ఒకరి కోసం ఇంకొకరు నిలబడాలని అర్థం. దాని అర్థం అది. అంతగా ఊహించినారు మన రాజ్యాంగ నిర్మాతలు. దేశం అట్లుండాలని ఊహించినారు వాళ్ళు. అలా అనుకున్నప్పుడు భిన్నాభిప్రాయం ఉంటే చాలా స్వేచ్ఛగా మాట్లాడుకోగలరు. భిన్నాభిప్రాయం ఉన్నందుకు గాను ఎవరి మీద ఒకరు పర్సిక్యూషన్ ఏం చేసుకోరు, ప్రేమ ప్రకటిస్తారు, మళ్ళీ మామూలుగా ఉంటారు. దీన్ని మనం నేర్చుకోవాలన్నప్పుడు ఎట్లా ఉంటుంది? మన సంస్థల్లో భిన్నాభిప్రాయాలు రావాలి, ఫ్రీగా మాట్లాడుకోవాలి, మళ్ళీ మామూలుగా ఉండాలి, మళ్ళీ మామూలుగా ఉండాలి. అందుకే ఆఫ్టర్ ఎఫెక్ట్ ఉండకూడదు మన వెంట. ఇది నాకు వ్యతిరేకంగా మాట్లాడినాడు, ఈ కథ చూడాలా అనేది ఉండకూడదు. వ్యక్తి గౌరవము, వ్యక్తులు ఆర్థికంగా వ్యత్యాసాలు ఉండొచ్చు, కానీ గౌరవం అనేది మనిషిని కదిలిస్తుంటుంది. ఇప్పుడు మా హాస్పిటల్లో కొత్త కొత్త పిల్లలు చేరుతూ ఉంటారు. చిన్న చిన్న ఆదాయాల కోసం వచ్చి పనిచేస్తారు, ఇంట్లో కుటుంబాన్ని నడుపుకోవడం కోసం. కానీ వాళ్ళు గౌరవానికి భంగం కలిగిస్తున్నట్టు మా వాళ్ళు ఎవరు ప్రవర్తించకూడదు, రూల్ అది. చిన్నోళ్ళు పెద్దోళ్ళని వాళ్ళ ఆర్థిక స్థితి, వాళ్ళ కులము, వాళ్ళ మతము, ప్రాంతము, జాతి వీటి ఆధారంగా ఎక్కువ తక్కువలు చూడకూడదు అనే రాజ్యాంగ నియమంకి అనుగుణమైంది అది, ఆ ప్రవర్తన. వీళ్ళు మాకంటే చిన్నోళ్ళు, వయసులో చిన్నోళ్ళు, డబ్బులో చిన్నోళ్ళు, తెలివితేటలు చిన్నోళ్ళు కాబట్టి నేను తక్కువగా చూడొచ్చు అనే అభిప్రాయం ఎవ్వరికి ఉండకూడదు ఈ దేశంలో అని రాజ్యాంగం హామీ ఇచ్చింది. ఆరాధనా స్వేచ్ఛ, దేవుని నమ్మే స్వేచ్ఛ ఎక్కడ దాకా ఎక్స్టెండ్ చేసిందంటే, నీ ఇష్టం వచ్చిన మతం ఏంటో నువ్వు ఉండు, నువ్వు వద్దనుకుంటే మతం మారిపో, వాళ్ళు వద్దనుకుంటే మతాన్ని కూడా వదిలేసుకో, స్వేచ్ఛ ఇచ్చింది. నీ ఇష్టం, మతానికి రాజ్యానికి సంబంధం లే. దీన్ని పాశ్చాత్య ప్రపంచం సాధించినట్టుగా మన దేశం సాధించాలి. పాశ్చాత్య ప్రపంచము ఒక ఫేజ్లోంచి వచ్చింది అది. అంటే రాజ్యాన్ని పూర్తిగా మతం కంట్రోల్ చేసి అనేక అరాచకాలు జరుగుతూ ఉంటే సాక్షిభూతంగా ఉండి ప్రజలకు బాధలు పెంచుకుని వందలేళ్ళు తట్టుకోలేక జనం తిరగబడి, రినైసెన్స్ సాంస్కృతిక పునరుజ్జీవకాలు తిరగబడి జనము మతానికి రాజ్యానికి సంబంధం ఉండకూడదు తీర్మానం చేసి రద్దు చేసినారు. దాన్ని చర్చిని విడదీసేసినారు. ఒకప్పుడు చర్చి ప్రభావం రాజ్యం మీద చాలా ఉండేది భూస్వాముల కాలంలో. చర్చికి కూడా ఒక వాటా ఇచ్చేవాళ్ళు పన్నులో, రాజుకి ఇచ్చేదే కాకుండా చర్చికి కూడా ఇవ్వాలి.